daaku maharaaj సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. బాబీ దర్శకత్వంలో నాగవంశీ ఈ సినిమాను నిర్మించారు. సినిమా విడుదల దగ్గరకొస్తున్న వేళ jr ntr jailavakusha issue టీంని టెన్షన్ పెడుతోంది. ఇటీవల అన్స్టాపబుల్ టాక్ షోకి ప్రమోషన్లో భాగంగా దర్శకుడు బాబీ, నిర్మాత నాగవంశీ వెళ్లారు. సినిమా గురించి పలు విషయాలను పంచుకున్నారు. అదే సమయంలో బాబీ దర్శకత్వంలో వచ్చిన సినిమాల గురించి బాలకృష్ణ సరదాగా కొన్ని ప్రశ్నలు వేశారు. కానీ బాబీ దర్శకత్వంలోనే వచ్చిన NTR జైలవకుశ గురించి బాలకృష్ణ ప్రశ్నించడం స్కిప్ చేశారు. అన్స్టాపబుల్ టాక్ షోలో బాలకృష్ణ జైలవకుశ సినిమాని స్కిప్ చేయడంపై NTR అభిమానులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొందరు ntr ఫ్యాన్స్ daaku maharaaj సినిమాను బహిష్కరిస్తున్నామని ప్రకటించారు. దీంతో నిర్మాత నాగవంశీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ని కూల్చేసే ప్రయత్నం చేశారు. ఒక ఇంటర్వ్యూలో ఆ టాక్ షో ఆఫ్ రికార్డ్ సమయంలో బాలకృష్ణ గారు ఒక సన్నివేశం తీసుకుని తారక్ అందులో నటిస్తే బాగుంటుంది అన్నారు. బాబీతో పాటు తనతో బాలకృష్ణ గారు NTR గురించి మాట్లాడారు అని నాగవంశీ చెప్పుకొచ్చారు. తాజాగా దర్శకుడు బాబీకి డాకు మహారాజ్ ప్రెస్ మీట్లో అదే ప్రశ్న ఎదురైంది. డాకు మహారాజ్ సినిమా ప్రెస్ మీట్లో దర్శకుడు బాబీ, నిర్మాత నాగవంశీ, హీరోయిన్స్ పాల్గొన్నారు. ఆ సమయంలో సినిమా గురించి రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పారు. ఆ సమయంలోనే ఒక రిపోర్టర్ ఆ టాక్ షోలో మాట్లాడే సమయంలో తారక్ గురించి మాట్లాడొద్దని, ఆ విషయాన్ని ప్రస్తావించొద్దని ముందే టీం సూచించారని, అందుకే మీరు ఆ విషయాన్ని స్కిప్ చేశారని తెలిసింది. అసలు ఏం జరిగింది అంటూ ప్రశ్నించారు. అందుకు బాబీ స్పందిస్తూ, అంత డ్రామా జరగనే లేదు, అసలు దాన్ని కవర్ చేయాల్సిన అవసరమే లేదు. అక్కడ స్లైడ్ అయిన ఫోటోలను గురించి మాత్రమే బాలకృష్ణ గారు అడిగారు, దానికి తాను సమాధానం చెప్పానని బాబీ అన్నారు. మొన్న వంశీ గారు అన్నట్లుగా షో గ్యాప్ సమయంలో తారక్ గారి గురించి మా మధ్య ప్రస్తావన వచ్చింది. బాలకృష్ణ గారికి జైలవకుశ సినిమా చాలా ఇష్టం. ఆ విషయాన్ని నాతో 2-3 సార్లు మాట్లాడారు. అవేమీ షోలో లేవు. అనవసరంగా చిన్నదాన్ని మనమే పెద్దగా చేస్తున్నాం, ఫ్యామిలీ ఇష్యూని మనం పెద్దది చేస్తున్నాం అన్నారు. NTR, బాలకృష్ణ ఈ మధ్యకాలంలో స్టేజ్ షేర్ చేసుకున్న సందర్భాలు లేవు. అసలు ఎప్పుడూ NTR గురించి బాలకృష్ణ స్పందించేందుకు ఆసక్తి చూపించడం లేదు అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు బాబాయి అబ్బాయి కలిసి ఉండటం మనం చూశాం, కానీ ఈ మధ్య కాలంలో వాళ్ళిద్దరినీ సింగిల్ ఫ్రేమ్లో చూడలేకపోతున్నాం అని ఆవేదన నందమూరి అభిమానుల్లో ఉంది. టాక్ షోలో NTR గురించి కనీస ప్రస్తావన రాకుండా జాగ్రత్త పడ్డారు అని వస్తున్న వార్తలు ఫ్యాన్స్లో చర్చనీయాంశమవుతున్నాయి. జైలవకుశ సినిమా గురించిన ప్రస్తావన తీసుకురాకపోవడం అనేది ఇప్పుడు డాకు మహారాజ్ సినిమాకి టెన్షన్గా మారింది. దర్శక నిర్మాతలు చేస్తున్న ప్రయత్నాలు ఈ డ్యామేజ్ని ఎంతవరకు కంట్రోల్ చేస్తుంది అనేది చూడాలి.